అందరికీ నమస్కారం. మంటలో చిక్కుకున్న హీరోయిన్, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు ఇంకా ఆగడం లేదు. దీని ప్రభావం వల్ల మృతుల సంఖ్య 16కు చేరింది. ఇటోన్ ఫైర్ ప్రాంతంలో 11 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. సహాయక సిబ్బంది మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ మరోవైపు గాలులు వేగంగా వీస్తున్నాయి. దీనివల్ల మంటలు ఒక చోట నుంచి మరో చోటకు వేగంగా వ్యాపిస్తున్నాయి. పాలిసేడ్ ఫైర్ను 11% అదుపు చేశామని అధికారులు చెబుతున్నారు. అలాగే మంటలు ట్యూడ్ వైపు మళ్లినట్టు తెలిపారు. ఈ ప్రాంతంలో ఆర్నాల్డో, లిబ్రోన్ జేమ్స్, అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ లాంటి వారి ఇళ్లు కూడా ఉన్నాయి. ఇటోన్ ఫైర్లో మాత్రం మంటలు ఇంకా అదుపు కాలేదు. మరోవైపు భారతీయ నటి ప్రియాంక చోప్రా ఇల్లు కూడా లాస్ ఏంజల్స్లోనే ఉంది. ఇప్పుడు కార్చిచ్చు తన ఇంటి దగ్గరికి వచ్చేసింది. ఇటీవలే ఆమె తన ఇంటికి సమీపంలో వ్యాపిస్తున్న మంటలను కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియో పోస్ట్ చేసి 4 రోజులైంది. ఈలోపే అక్కడ మంటల వ్యాప్తి మరింత పెరిగిపోయింది. ఇప్పుడు కార్చిచ్చు తన ఇంటి వద్దకు వచ్చేసింది. మంటలను ఆపేందుకు వందలాది మంది అగ్నిమాపక సిబ్బంది యత్నిస్తున్న పరిస్థితులు అదుపులోకి రావడం లేదు. ఇప్పటికే పలువురు హాలీవుడ్ సెలబ్రిటీ ఇళ్లు మంటల్లో దగ్ధమయ్యాయి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.